హాయ్ హలో అండి, నమస్తే, welcome back to one more mini vlog. ఇప్పుడైతే బిర్యానీ ప్రాసెస్ అయితే చెప్తున్నాను. సింపుల్గా అయితే చేసుకోవచ్చు, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనైతే చేసుకోవచ్చు. చాలామంది బిర్యానీ చేయాలి అంటే పెద్ద ప్రాసెస్ కావచ్చు, మనం చేసుకోలేం కావచ్చు అని అయితే అనుకుంటారు. అదేముండదు. నేను కూడా అయితే ఇన్ని రోజులు అట్లనే అనుకొని నేను అసలు బిర్యానీనే చేయలేదు ఇప్పటి వరకు. కాకపోతే నేనైతే ఇంట్లో సింపుల్గా అయితే చేశాను. ఏం లేదు, ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే వేయించుకొని అయితే పెట్టుకోండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అట్లయితే ఆనియన్స్ అయితే వేయించుకొని పెట్టుకోండి. మనం అనుకుంటే మాత్రం ఏదైనా చేయగలము. మనకు మనం చేయగలము అనే నమ్మకం ఉంటే మనం ఏదైనా సాధించగలము అనిపించింది నాకు. అంటే I mean కర్రీస్లోనే కాదు, ఏదైనా మనం అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తాము. ఇంకా ఇట్లా అయితే అన్నీ అంటే మా బావ ఈరోజు చికెన్ అంటే ఇంతకుముందు అయితే లెగ్ పీస్లు కొట్టించుకొని వచ్చిండు ఒకరోజు. అట్లా కొట్టించుకొని వచ్చి చేయమన్నా కూడా నేను చేయలేదు, అది ఎట్లుంటుందో ఏందని. ఈరోజు అయితే ఓన్లీ చికెనే తెచ్చిండు. ఇక ఈరోజు నాకు ఎందుకో అనిపించింది బిర్యానీ చేయాలని చెప్పేసి, అందుకే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా చికెన్ క్లీన్గా కడుక్కొని కారం, ఉప్పు, మసాలా, అలాగే కొంచెం పెరుగు, అలాగే పసుపు, అల్లం అండ్ ఆల్సో కొత్తిమీర అయితే అన్నీ వేసి కొంచెం ఆయిల్ అయితే పోసి అన్నీ అయితే మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను కదా, ఆ ఆయిల్ అయితే ఇందులో అయితే పోసుకున్నాను. ఇంకా కొద్దిసేపు అదైతే పక్కన పెట్టేసి మనకు బిర్యానీ స్పైసెస్ అయితే అన్నీ ఉంటాయి కదా, అంటే బగారా సామాన్ అంటే షాప్లో అయితే ఎక్కడైనా ఇస్తారు. ఆ బగారా సామాన్ అంత వేసేసి బాస్మతి రైస్ అయితే అందులో వేసి ఒక nine nine sorry fifty percent అయితే ఉడకనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిన తర్వాతకి మనం ఇప్పుడు కర్రీ కూడా అయితే ఒక నైంటీ పర్సెంట్ కర్రీ అయితే ఉడక అంటే ఉడకాలి. ఉడికిన తర్వాత మనకు బిర్యానీ రైస్ అయితే ఉంటుంది కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన బిర్యానీ రైస్ అంతా అయితే కర్రీ పైన అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా నేను మధ్యలో కొంచెం కూడా అయితే వేస్తున్నాను. మధ్యలో కూడా కొంచెం వేసిన తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కొంచెం వేసుకొని కొత్తిమీర కొంచెం వేసుకొని మళ్ళీ మిగిలిన అన్నాన్ని కూడా మొత్తం అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం అయితే వేసుకున్న తర్వాత ఒక్క మొత్తం ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దానిపైన కూడా మళ్ళీ ఆనియన్స్ కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఒక అంటే గాలి బయటికి పోకుండా ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద అయితే ఒక బండ పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇక స్పైసీ స్పైసీగా అసలు వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మాకైతే చాలా నచ్చింది. ఈ సింపుల్ ప్రాసెస్లో మీరందరు కూడా ట్రై చేయండి. ఇంతసేపు వీడియో చూసారు కదా, ఒక్క చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోద్దు. Thank you, bye bye.